Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ బాగీ తలలో మల్లె పువ్వులు పెడుతూ ఉండడంతో ఇక అప్పుడు ఆరు అది చూడలేక కళ్ళు మూసుకుంటుంది. గుప్తా గారు ఆయన పూలు పెట్టడం పూర్తయిపోయిందా అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే పూర్తయింది బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఆ తర్వాత అమర్ బాగి ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఆరు గార్డెన్లో జరిగింది తలుచుకొని బాధపడుతూ ఉంటే అప్పుడు గుప్తా, ఎందుకు బాలిక ఇలా కోరి కష్టాలు కొని తెచ్చుకోవడం, మా లోకానికి వచ్చేస్తే ఇవన్నీ చూసే బాధ ఉండదు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఒక్కోసారి కష్టాలు ఎంత కష్టంగా అనిపించినా కూడా ఇష్టంగా భరించాలి గుప్తా గారు, మీరు ఎవరినైనా ప్రేమించారా అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటుంది. లేదు, నేను ఎవరిని ప్రేమించలేదు, ఇక మీదట ప్రేమించను కూడా అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, మరి అలాంటప్పుడు ఇవన్నీ మీకు ఎలా ఎలా తెలుస్తాయి గుప్తా గారు, ఎవరినైనా ప్రేమిస్తేనే కదా ఆ బాధ ఎలా ఉంటుందో మీకు తెలిసేది అని చెప్పి ఆరు, సరే గుప్తా గారు, నా బాధలన్నీ మీకు నేను చెప్పలేను, నేను నా పిల్లల దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పి ఆరు అలా పిల్లల గది వైపు వెళ్తూ ఉండగా మనోహరి తన గదిలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆరు, వసే మనో, ఇన్ని ప్లాన్లు చేసి ఇన్ని కుట్రలు చేసి చివరకు నువ్వు సాధించేది ఏంటే? నీ నిజ స్వరూపం బయటపడకముందే, ఇంట్లో వాళ్ళందరూ నిన్ను అసహించుకోకముందే త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోవే అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఆరు పిల్లల రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు మనోహరి అమర్ బాగీ తలలో పూలు పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకొని, అమర్ని నా సొంతం చేసుకుందాం అనుకున్నప్పుడల్లా ఎవరో ఒకరు అడ్డొస్తూనే ఉన్నారు. అప్పుడేమో అక్క అడ్డొచ్చింది, ఇప్పుడేమో ఈ చెల్లెలు అడ్డొచ్చింది. ఈ చెల్లెల్ని కూడా అక్క దగ్గరికి పంపించేసే టైం వచ్చేసింది. అసలు వీళ్ళిద్దరూ నా చేతుల్లో చావడానికి పుట్టినట్టున్నారు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఏంటి బాగి నా చెల్లెలా అని చెప్పి ఆరు బాగీతో తన పరిచయాన్ని గుర్తు చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత ఆరు పరిగెత్తుకుంటూ గుప్తా దగ్గరికి వచ్చి, గుప్తా గారు గుప్తా గారు, భాగమతి నా రక్తం పంచుకొని పుట్టిన నా చెల్లెలా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, ఏంటి బాలిక ఇప్పుడు నీకెందుకు అలా అనిపిస్తుందని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆరు, మరేం లేదు గుప్తా గారు, మనోహరి నన్ను చంపేస్తున్నట్టుగానే బాగీని కూడా చంపాలని ప్లాన్ చేస్తుంది. నా చెల్లెలు బాగి అని చెప్పి మనోహరి అంటుంది. అంటే దాని అర్థం ఏంటి? నిజంగానే బాగి నా రక్తం పంచుకొని పుట్టిన నా చెల్లెలా? అందుకే నేను బాగీకి కనిపిస్తున్నానా? నన్ను వద్దనుకునే ఆశ్రమంలో వదిలేసింది రామ్మూర్తి గారేనా? రామ్మూర్తి గారు నా తండ్రా? చెప్పండి గుప్తా గారు అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే అప్పుడు గుప్తా పైకి నవ్వుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. నీ అమాయకత్వాన్ని చూస్తూ ఉంటే నాకు నవ్వొస్తుంది బాలిక.
ఆ బాలిక నిన్ను అక్క అని సంబోధిస్తుంది కదా, అలాగే నీ పతిదేవుణ్ణి ఆ బాలిక పెళ్లి చేసుకుంది. ఆ బాలిక నిన్ను అక్క అని పిలుస్తుంది కాబట్టి ఈ మనోహరి బాలిక అలా మిమ్మల్ని ఇద్దరిని అక్క చెల్లెలని అంటుంది. అంతేకాని మీ ఇద్దరి మధ్య ఎటువంటి బంధం లేదు అని చెప్పి గుప్తా కావాలని ఆరుకి అబద్ధం చెబుతాడు. జగన్నాథ ఎలాగైనా సరే ఈ బాలికకు నిజం తెలిసే లోపే ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోవాలి, లేదంటే ఈ బాలిక ఇక్కడ నుండి రానని మొండికేస్తుంది అని చెప్పి గుప్తా మనసులో అనుకుంటాడు. మరోవైపు రాత్రిపూట అమర్ బాగి ఇద్దరు కూడా బెడ్రూమ్లో ఒకే బెడ్ మీద నిద్రపోతూ ఉంటారు. బాగి తలలో ఉన్న మల్లెపూల వాసనకు అమర్కి నిద్ర పట్టదు. మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి బాగీని పిలుస్తూ ఉంటే ఇక అప్పుడు బాగి అసలు పలకదు. ఇక దాంతో అమర్ గట్టిగా మిస్సమ్మ అని అరుస్తాడు. బాగి ఒక్కసారిగా నిద్రలో ఉలిక్కిపడి లేచి, నేను కాదు నేను కాదు నేను ఎటువంటి మోసం చేయలేదు, అసలు ఆ తాళి నా మెడలోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు అని చెప్పి అలా నిద్రలోనే కలవరిస్తూ అమర్ని కౌగిలించుకుంటుంది. అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు. మీరేంటండి పడుకోకుండా ఇలా అర్ధరాత్రి పూట లేచి కూర్చున్నారు అని చెప్పి బాగి అమర్ని అడుగుతూ ఉంటే అప్పుడు అమర్, నీ మల్లెపూల వాసనకు నాకు నిద్ర పట్టడం లేదు, అవి తీసేయని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, మీరు ఎంతో ప్రేమగా మొదటిసారి కొనిచ్చిన పూలివి, నేను వీటిని తీసేను, అలా అని కింద పడుకుంటే నాకు నిద్ర పట్టదు, మరి ఇప్పుడు ఏం చేద్దామో మీరే చెప్పండి, అలాగని మీరు నాకు దగ్గర అవ్వాలని చూస్తున్నారేమో, అప్పులు నా దగ్గర ఏవి ఉడకవు అని చెప్పి బాగి అంటూ ఉంటే, అంత లేదు, నేనేమి నీకు దగ్గర అవ్వాలని చూడటం లేదు, కింద పడుకో అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏంటండి మీరు అనేది, నేను మీ గురించి కింద పడుకోవాలా, మీరే పక్కకు తిరిగి పడుకోండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. పక్కకు తిరిగి పడుకుంటే లైట్ ఉండడం వల్ల నాకు నిద్ర పట్టదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. లైట్ లేకపోతే నాకు కూడా నిద్ర పట్టదు. అమ్మో, ఆ పాల గ్లాస్ ఎపిసోడ్ని నేను అస్సలు మర్చిపోలేకపోతున్నాను. అటువంటి భయంకరమైన రోజు రాకుండా ఉండాలంటే ఇలా లైట్ వేసి పడుకోవడమే కరెక్ట్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ సీరియస్గా బాగి మీద అరుస్తూ పక్కకు తిరిగి పడుకో అని చెప్పి అంటూ ఉంటే బాగి పక్కకు తిరిగి పడుకుంటుంది. అటు కాదు ఇటు అని చెప్పి అమర్ అంటాడు. పైకి కాదు కిందికి అని చెప్పి అలా అమర్ అంటూ ఉంటే బాగి సైలెంట్గా పడుకొని ఉంటుంది. బాగి పడుకుందా లేదా అని చెప్పి అమర్ అలా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటే, అమ్మ దొంగ నన్ను చూస్తూ నిద్రపోదాం అనుకుంటున్నారా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో అమర్ నీకు అంత సీన్ లేదు అని చెప్పి అంటూ ఉంటే, నాకు తెలుసులేండి, మీరు నన్ను చూస్తూ పడుకుందామని అనుకుంటున్నారేమో, మీకు లైట్ ఉన్నా కూడా ఎలా నిద్ర పట్టదో నేను చూస్తాను, పక్కకు తిరిగి పడుకోండి అని చెప్పి బాగి గట్టిగా అరుస్తుంది. దాంతో అమర్ అలా పక్కకు తిరిగి సైలెంట్గా పడుకుని ఉంటాడు. లైట్ ఉండడంతో అమర్కి నిద్ర పట్టకపోవడంతో అప్పుడు బాగి అమర్ కోసం అని చెప్పి లైట్ ఆఫ్ చేస్తుంది. అమర్ పడుకున్న తర్వాత తనకు బెడ్షీట్ కూడా కప్పుతుంది. అలా బాగి అమర్ని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. తెల్లవారగానే అమర్ వాళ్ళ అమ్మగారికి బాగి కాఫీ తీసుకొచ్చి ఇస్తూ, తీసుకోండి అత్తయ్య గారు కాఫీ అని చెప్పి అంటూ ఉంటే, నీకెందుకమ్మా ఈ పనులన్నీ, నీలా ఉంది కదా, తను చూసుకుంటుంది కదా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. ఇక మీదట మీ పనులన్నీ నేను చూసుకుంటాను అత్తయ్య గారు, నీలా సంగతి తెలుసు కదా, నిద్ర లేచిన తర్వాత గంటకు కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది, కానీ మీకేమో లేవగానే కాఫీ తాగడం అలవాటు కదా అని చెప్పి బాగి పిల్లల్ని కూడా నిద్ర లేపుతాను అని చెప్పి వెళ్తూ ఉంటే, ఇప్పుడు పిల్లల్ని ఎందుకమ్మా లేపడం, వాళ్ళకి హాలిడేస్ కదా, ఇంకాసేపు పడుకొనివ్వచ్చు కదా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. అప్పుడు బాగి, లేదత్తయ్య గారు, కొద్ది రోజులుగా ఇంట్లో జరుగుతున్న పరిణామాలకు పిల్లలు చాలా డిస్టర్బ్ అయ్యారు, పైగా వాళ్ళు నిద్ర లేవలేదని ఆయనకు తెలిస్తే ఆయన మళ్ళీ పిల్లల మీద కోప్పడతారు, అందుకే వాళ్ళకు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇప్పటి నుండే ఒక రొటీన్ని అలవాటు చేయాలని చెప్పి బాగి పిల్లల రూమ్కి వెళ్తూ ఉంటుంది. బాగి పిల్లల రూమ్కి వెళ్ళేసరికి అక్కడ ఆరు కింద టేబుల్ దగ్గర తల వాల్చుకుని నిద్రపోతూ ఉంటుంది. పిల్లల గదిలో ఆరుని చూసి బాగి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మెల్లిగా ఆరుని అక్క అక్క అంటూ నిద్రలేపుతుంది. బాగిని చూసి ఆరు కూడా షాక్ అయ్యి అయ్యో దొరికిపోయానే అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఏంటక్క మీరేంటి పిల్లల రూమ్లో ఉన్నారు, అయినా మిమ్మల్ని చూస్తూ ఉంటే రాత్రి నుండి ఇక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుందని చెప్పి బాగి అంటూ ఉంటే, పాపం తల్లి లేని పిల్లలు కదా, వీళ్ళని పడుకోబెడదామని వచ్చాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇంతకీ మీరు ఎప్పుడొచ్చారు అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే రాత్రి వచ్చానని ఆరు అంటుంది. మరి ఈ పిల్లలకు మీరు జోలపాడి పడుకోబెడదామని వచ్చారు, మరి మీరిక్కడికి వస్తే మీ పిల్లలకు తల్లుండదు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అప్పుడు ఆరు, మా పిల్లలకు ఒక్కరోజే నేను ఉండను కదా, ఏదో వీళ్ళను ఒక్కరోజైనా పడుకోబెడదామని వచ్చాను, అయినా నువ్వు కాఫీ తాగావా మిస్సమ్మ అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటుంది. లేదక్కా ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటే, నువ్వు ఉదయాన్నే కాఫీ తాగకపోవడం వల్లే ఈ అనుమానాలన్నీ వస్తున్నాయి, వెళ్ళి కాఫీ తాగిరా అని చెప్పి ఆరు బాగీని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటే, అసలు కాఫీకి అక్క మాట్లాడేదానికి ఏంటి సంబంధం, ఏంటి అక్క ఇలా మాట్లాడుతుంది అని చెప్పి బాగి కన్ఫ్యూజన్లో ఉండిపోతుంది. మరోవైపు మనోహరి తన గదిలో పడుకుని ఉండగా నీలా పరిగెత్తుకుంటూ మనోహరి దగ్గరికి వస్తుంది. అమ్మగారు అమ్మగారు మీ నిద్ర దొంగలెత్తుకుపోను, త్వరగా లేవండి అని చెప్పి నీలా లేపుతూ ఉంటే ఏమైంది అని చెప్పి మనోహరి నిద్రలేస్తుంది. ఒక్కసారి ఇటు రండమ్మ గారు, ఏం జరుగుతుందో చూడండి అంటూ గార్డెన్ వైపు నీలా చూపిస్తూ ఉంటే మనోహరి గార్డెన్లోకి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రాథోడ్ పిల్లలందరి చేత కూడా ఎక్సర్సైజులు చేపిస్తూ ఉంటాడు. ఇక అలా రాథోడ్ పిల్లలకు ఎక్సర్సైజులు నేర్పిస్తూ ఉంటే అది చూసి మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.